స్టేజ్ ప్రోగ్రాం పైన సుడిగాలి సుధీర్ గారిని మరియు యాంకర్ రవి ఒక ప్రోగ్రాం చేస్తారు. ఏంటా ప్రోగ్రాం అంటే నంది కొమ్ముల మధ్య ఆ, రంభను చూపించారు. ఆ రంభను చూపించిన ఆ ప్రోగ్రాం ఏంటంటే హిందూ సంఘాలు మనోభావాలు దెబ్బతిన్నాయి. హిందూ సంఘాల్లో అలజడి కూడా మొదలైంది. అంటే హిందూ దేవుల్ని ఇలా కించపరిచేసే ప్రోగ్రాం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని హిందూ సంఘాల్లో అలజడి మొదలైంది. అయితే హిందూ సంఘాలు ఏం చేశారంటే మన యాంకర్ రవి గారికి ఫోన్ చేశారు. అంటే ఒక ఆయన కేశవరెడ్డి అనే ఆయన యాంకర్ రవి గారికి ఫోన్ చేశారు. మీరు చేసిన ఈ ప్రోగ్రాం ఎంతవరకు కరెక్ట్ అని తన ఫోన్లో మాట్లాడారు. దానికి ఏంటంటే మా హిందూ సంఘాలు మా హిందూ మనోభావాలు దెబ్బతీసేలా మీరు ప్రోగ్రాం చేశారు, ఇది కరెక్ట్ కాదు, మీరు క్షమాపణ చెప్పండి అని మన కేశవరెడ్డి గారు తను రవి గారికి ఫోన్ చేశారు. అయితే ఒక చిన్న విషయం అది, అంటే ఇంత అలజడి చేయడానికి కూడా అంత అవసరం లేదు. తను హిందూ మనోభావాలను దెబ్బతీసే చే- తీసేలా మీరు ప్రోగ్రాం చేశారు, మీరు హిందూ హిందువుల్ని క్షమాపణ చెప్పండి అనే మాటకి మన యాంకర్ రవి సారీ అని ఒక్క క్షమాపణ చెప్పేస్తే దాంతో ఆ కథ ముగించిపోయింది. కానీ రవిలోటి ఈగో హట్ అయిందనమాట. మన యాంకర్ రవి గారికి ఈగో హట్ అయ్యి నేను అలా చెప్పను అని ఒక అతని తాలూకా భాషా విధానం అయితే కరెక్ట్ కాదు. దీన్ని బట్టి ఏంటంటే మరి హిందూ సంఘాల్లో వాళ్ళ తాలూకా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు కూడా అలజడి చేయడం ఇప్పుడు కొద్దిగా చర్చనీయాంశం అయింది. మనం చేసింది తప్పు. అయితే ఇందులో రవి చేసింది ఇంకో తప్పు కూడా ఉంది. చిరంజీవి గారు ఇరవై సంవత్సరం ముందు ఒక సినిమా తీశారు. ఆ సినిమాలో నందికి నందిని శివాలయంలో నంది ప్రోగ్రా నందిని షూట్ చేసి నంది కొమ్ముల మధ్య రంభను అంటే భగవంతుడు చూడవలసిన ప్లేస్లో రంభను చూపించారు. ఇరవై సంవత్సరాల క్రితం ఉన్న టెక్నాలజీ వేరు, ఇప్పుడు టెక్నాలజీ వేరు. ఇప్పుడు మిమ్మల్ని కేశవరెడ్డి గారు ఒక క్వశ్చన్ అడిగారు, ఏంటని మీరు చేసింది కరెక్ట్ కాదని. ఆ దానికి మీరు సమాధానం చెప్పాలి కానీ చిరంజీవి గారిని మళ్ళీ ఈ సీన్లోకి రప్పించడం కరెక్ట్ కాదు. మీరు ఒక యాంకరు, ప్రేక్షకులు ఉంటే మీరు స్టేజ్ పైన ప్రోగ్రాం చేయగలరు. దయచేసి ఇక నుంచైనా మీరు ఏ సబ్జెక్ట్ అయినా ఏ కంటెంట్నైనా ఎన్నుకునేటప్పుడు ఏ మతాన్ని కూడా కించపరిచే విధంగా ప్రోగ్రాం చేయొద్దండి. ఇట్లు మీ ధనంజయ్ Neti Prapancham. Please subscribe my channel.